అవని శ్రీకర్ని కలిసి ఇలా అంటూ ఉంటుంది. ఆ రోజు మనకి ఆఫీస్లో ఎవరు చీట్ చేశారో మనకు తెలియాలి. అది ఎవరో ఏంటో, ఆ డీల్ ఎవరు కుదిర్చారో మనకి తెలియాలి. ఎలాగైనా మనం తెలుసుకోవాలి అని చెప్పి ఆ శ్రీకర్తో మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో ఎదురుగా కార్ దగ్గర ఒక ఆయన ఇలా అంటూ ఉంటాడు. అదేంటండి మీరు అప్పుడు ఒకలా మాట్లాడారు, ఇప్పుడు ఒకలా మాట్లాడుతున్నారు. అసలు మీరు డీల్ కుదుర్చుకున్నప్పుడు ఒకలా ఉన్నారు, ఇప్పుడు ఒకలాగా ఉన్నారు ఏంటి అని చెప్పి ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇక అతన్ని చూసి అవని ఒక్కసారిగా షాక్ అయ్యి ఆ శ్రీకర్తో ఇలా అంటూ ఉంటుంది. శ్రీకర్, అతనే అప్పుడు మీ అన్నయ్య ఫైల్స్ ఇస్తే సంతకం చేశారు, అతనే, నాకు బాగా గుర్తు ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు, అంటూ ఉంటుంది అవని. దాంతో అతనైతే అలా ఫోన్లో మాట్లాడుతూ సరే ఇప్పుడు వస్తున్నాను ఉండండి, మీ దగ్గరకే వస్తున్నాను అని చెప్పి అంటాడు. ఇక వెంటనే అవని శ్రీకర్తో ఇలా అంటూ ఉంటుంది. శ్రీకర్, మనం అతన్ని ఫాలో అవుతూ వెళ్తే మనకి ఏదైనా ఎవిడెన్స్ దొరుకుతుందేమో, పద శ్రీకర్ వెంటనే వెళ్దామని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అతను వెనకే శ్రీకర్ అలాగే అవని వాళ్ళిద్దరూ కూడా కారులో వెళ్తారు. ఇక అతను అయితే చక్రధర్ దగ్గరకు వచ్చి చక్రధర్తో డీల్ మాట్లాడుతూ కుదుర్చుకుంటూ ఉంటాడు. ఇక అవని శ్రీకర్ వాళ్ళిద్దరూ కూడా అతను ఎవరితో మాట్లాడుతున్నారో ఏంటా అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా లోపలికి వస్తారు. ఇక అక్కడ ఉన్న చక్రధర్ని చూసి అక్కడ ఉన్న శ్రీకర్ అవని వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న చక్రధర్ అయితే అవని శ్రీకర్లను చూసి ఒక్కసారిగా షాక్ అయి లేచి నిలబడితే కంగారు పడుతూ ఉంటాడు. ఇక అది చూసి అతనైతే ఏంటండి ఏమైంది, అసలు వీళ్ళు ఎక్కడికి ఎలా వచ్చారు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక శ్రీకర్ అయితే అక్కడ ఉన్నది పల్లవి వాళ్ళ నాన్న చక్రధర్ అని తెలిసి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక అవని అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. నాకు ముందు నుంచే తెలుసు మీ మీదే అనుమానం ఉంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.